కార్యక్రమాలు ఉన్నాయి, ఎందుకంటే
జోహార్ ఎన్టీఆర్, జోహార్ తెలుగుదేశం, జోహార్ నందమూరి తారక రామారావు, జోహార్ నందమూరి తారక రామారావు, జోహార్ నందమూరి తారక రామారావు.
బాబు జీవి గారు, కొంతమంది ఇలా వచ్చాము నా లోపలికి. సూర్య గారమ్మా, పడుకున్నారు. ఉత్సాహంగా ఉంది. ఏం చదువుతున్నావు? వెళ్తున్నావు స్కూల్కి? స్కూల్కి వెళ్తున్నావమ్మా? బాగా చదువుతున్నావా? మందులు వేసుకున్నావా? మందులు వేసుకున్నావా లేదా? తీగ ఉన్నాయా? తీగ ఉన్నాయా? చేదుగా ఉన్నాయా?
ఏమైంది? కూర్చో కూర్చో. ఇలా ఎన్టీఆర్ గారి వర్ధంతి మినిస్టర్ గారు అందరికీ ఇస్తారు. జాగ్రత్త. పక్కన అలా పెట్టేసి మేము ఈ లోపల మన ఈ లోపల ఇస్తే అంటే మధ్యలో లాగండి. Thank you అమ్మా, thank you సోదరా. రేటి ఓనర్స్ ఇస్తున్నారు ఎన్టీఆర్ గారికి.
బాబు నువ్వు ఆగోయా, నువ్వు వెళ్ళవయ్యా స్వామి.
మేము ఒకరు మేనేజ్ చేయగలుగుతాం, నువ్వు ఇద్దరు ఇద్దరు లాగుతారు.
వచ్చాడమ్మా.
వెళ్ళిపోండి, స్పీడ్ రన్నింగ్. ఈరోజు మన పాలకుల్లో ఎన్టీఆర్ గారి వర్ధంతి సందర్భంగా మన తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, అభిమానులు అందరి సమక్షంలో పెద్ద ఎత్తున ఆయనకి ఘనంగా నివాళులు అర్పించి మన ప్రభుత్వ ఆసుపత్రి నందు రోగులందరికీ కూడా పండ్లు, బ్రెడ్, మిల్క్ అందించడంతో పాటుగా అందరికీ అవసరమైనటువంటి దానం, రక్తదానం, దాన్ని పెంచాలనే ఉద్దేశంతో నూట ఎనిమిదవ ధర్మారావు ఫౌండేషన్ ద్వారా ఈరోజు రక్తదాన శిబిరం నిర్వహించడం చాలా అభినందనీయమైన విషయం. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు అంటే ఒక చరిత్ర. వేళ చరిత్రలో మనం చూస్తూ ఉంటాం క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం అని. అదేవిధంగా తెలుగు జాతి చరిత్రలో కూడా ఎన్టీఆర్కి ముందు, ఎన్టీఆర్కి తర్వాత. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు ఆ రోజు తెలుగు జాతి గౌరవాన్ని ప్రపంచం నలువైపులా చాటి చెప్పినటువంటి మహనీయుడు. అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు, కిలో రెండు రూపాయల బియ్యం దగ్గర నుండి, చీరా దావతి దగ్గర నుంచి, పక్కా ఇళ్ల దగ్గర నుంచి, పెన్షన్ల దగ్గర నుంచి, మున్సిపకరణ వ్యవస్థను రద్దు చేయడం దగ్గర నుంచి, మండల వ్యవస్థను ఏర్పాటు చేయడం దగ్గర నుంచి, బీసీల్లో స్థానిక సంస్థలకు రిజర్వేషన్లు ఇవ్వడం దగ్గర నుంచి, మహిళలకు ఆస్తిలో సమాన హక్కు ఇవ్వడం దగ్గర నుంచి ఇట్లా చెప్పుకుంటూ పోతే మరి ఆయన చేసినటువంటి సంస్కరణలు ఈ రోజుకి కూడా మరి ఈవేళ మనందరికీ కూడా నడిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే కాదు, భారతదేశానికే మరి ఈ యొక్క సర్వీస్ అంటే ఏదైతే సేవా దృక్పథంతో ప్రభుత్వాలు పనిచేయాలనేటువంటి ఆలోచన రాష్ట్రానికే కాదు దేశానికే పరిచయం చేసినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. మరి అటువంటి ఎన్టీ రామారావు గారి యొక్క వర్ధంతి సందర్భంగా మరి ఘనంగా ఈరోజు సేవా కార్యక్రమాల ద్వారా మేమందరం కూడా నిర్వహించుకోవడం అనేది మా అందరికి కూడా చాలా తృప్తిని సంతోషాన్ని ఇస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ, రేపు భవిష్యత్తులో కూడా ఆ అన్న ఎన్టీఆర్ గారి యొక్క అడుగు జాడల్లో మేమందరం కూడా నడుస్తాం. ఖచ్చితంగా ఈ భూమి మీద తెలుగు జాతి ఉన్నంతకాలం ఎన్టీ రామారావు గారు ఉంటారు. ఈ భూమి మీద తెలుగు జాతి ఉన్నంతకాలం ఆయన పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీ ఉంటుంది అనే విషయాన్ని మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటాం.
జై.
ఆంధ్రుల ఆరాధ్య దైవం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ముప్పై వర్ధంతి సందర్భంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ శ్రేణులే కాకుండా కూటమి శ్రేణులందరూ కూడా ఎన్టీఆర్ గారికి పూల పూలమాల వేసి గవర్నమెంట్ హాస్పిటల్లో రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేదవారికి కూడు గూడు గుడ్డ ఉండాలి, ప్రతి ఒక్కరూ కడుపు నిండా భోజనం చేయాలి, వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పని మొట్టమొదట సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చిన వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు.